మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన్నా మినిస్ట్రీస్ వారి Happy Christmas.
Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున నాలుగో దినముగా క్రిస్మస్ క్యారల్స్ లో పాల్గొనడానికి దేవుడు కృప చూపించారు. ఎందుకనగా లూకా సువార్త 2వ అధ్యాయము 14 వచనములో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని అలనాడు దూత ద్వారా గొర్రెల కాపరులకు వర్తమానం అందించబడింది. దేవుని నామానికి మహిమ. ఎందుకనగా యేసు ప్రభువారు పుట్టిన దినాలలో ఆ దేశములో, ఆ ప్రాంతములో ప్రజలలో అసమాధానంతో సమాధానం లేని సమయంలో పరలోకము నుండి దూత ద్వారా వర్తమానం. ఎందుకంటే లోకరక్షకుడిగా యేసు ప్రభు భూమి మీద జన్మించారు, సమాధానం ఇవ్వటానికి వచ్చారని ఆ గొర్రెల కాపరులతో దూత వర్తమానం ఇస్తున్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. కేవలం 2024 సంవత్సరాల క్రితమే ఆయన మరి భూమి మీదకి వచ్చింది మనుషులు తెలుస్తుంది. కానీ ఆయన ఒక మానవుడిగా రక్తమాంసంతో వచ్చారు. అయితే ఆది నుండి ఆయన ఉన్నవాడు అనువాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నారు. ప్రభువుని నమ్మండి, ప్రభుని హృదయంలో చేర్చుకోండి. ఈ అర్ధరాత్రి వేళ కూడా క్రీస్తు లోకానికి వచ్చాడని ఆ శుభ వర్తమానమును ఈరోజు ఈ లోకానికి, ఈ ప్రాంతాన్ని మేము తీసుకుని వచ్చాం. ప్రభువుకు మహిమ కలుగును గాక. దేవుడు మీ అందరి జీవితంలో సమాధానం ఇచ్చును గాక. Happy Christmas.
Merry Christmas.
ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉంటారో వారికి యేసయ్య సమాధానం ఇచ్చును గాక. May God bless you all. Praise.